అందరం బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని ఆశిస్తూ నేను ఈరోజు పప్పు టమాటా చేసి చూపించబోతున్నాను. అదేనండి టమాటా పప్పు అన్నమాట. దాన్నే కొంచెం డిఫరెంట్గా, ఎప్పుడూ ఒకేలా కాకుండా లైట్ డిఫరెన్స్తో మీకు చేసి చూపిస్తాను. దానికి ముందుగా టమాటాస్ సింపుల్గా పేస్ట్ చేసి పెట్టుకుందాం, మరీ మెత్తగా వద్దు. అయితే నేను చూపించబోయే చిన్న డిఫరెన్స్ ఏంటంటే, మనం టమాటా పప్పు చేసుకునేటప్పుడు కడుక్కుంటాం కదా కందిపప్పు, నేను అలా కాకుండా కొంచెం ఆయిల్ వేసి అందులో కడగకుండానే కందిపప్పు వేసి వేయిస్తున్నాను అనమాట. వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న టమాటా గుజ్జు కూడా వేస్తున్నాను. అయితే కంగారు పడకండి, ఏంటి కడగకుండా పప్పు వేస్తున్నానని. మనకి సూపర్ మార్కెట్లో అంతా నీట్గా ఉంటుంది. చిన్న ఉదాహరణ ఏంటంటే, మనం సున్నుండలు చేసుకోవాలంటే మినపప్పు కడగం కదండి, చక్కగా వేయించుకుంటాము, పిండాడిస్తాం. అలాగే గోధుమలు కొనుక్కుంటాము, పిండాడించుకుంటాం, రాగులు కొనుక్కుంటాం, ఏవి కడగం కదా. అలాగా మనకి నీట్గా వచ్చేవి కడగకపోయినా మనకి పోషకాలు అందుతాయన్నమాట. అలాగా చిన్న డిఫరెన్స్తో నేను చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయినప్పుడు చక్కగా ఉంటుంది ఆ కందిపప్పు. ఎప్పుడు కందిపప్పు కడిగేసి చక్కగా కుక్కర్లో ఉడికించుకోవడము అట్లా చేస్తూ ఉంటాము. కానీ నాకు అప్పుడప్పుడు ఇలాంటి బుద్ధి పుడుతుందండి, అలాంటప్పుడు మాత్రం ఇట్లా చేయాలనిపిస్తుంది అనమాట. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. ముందు విజిల్ పెట్టకుండా 7 మినిట్స్ అట్లా మగ్గించుకుని తర్వాత వాటర్ వేసుకొని మనం చక్కగా ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే బాగుంటుంది. ఈరోజు నేను చెప్పబోయే మంచి మాట ఏంటంటే, మనం మాట్లాడే ప్రతి మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఆలోచించకుండా నోరు జారామా ఇంకా మళ్ళీ మనం వెనక్కి తీసుకోలేం కదా. మన మాట వల్ల ఇతరులు హర్ట్ అవ్వకూడదని నేను అంటాను. ఏదేమైనా ఆచితూచి మాట్లాడడం అంత ఉత్తమం మరొకటి లేదనేది నా ఉద్దేశం. ఇంకా ఇప్పుడు మన రెసిపీలోకి వచ్చేద్దాం. చూడండి, ఉడికిన తర్వాత పప్పు ఇలా కనిపిస్తేనే బాగుంటుంది. ఇప్పుడు అన్నీ వేసేసాం కాబట్టి సరిపడా సాల్ట్ వేసుకుని తాళింపు చేసేసుకుందాం. ఉడికిన తర్వాత పప్పు ఇలా కనిపిస్తుంటేనే మనకి తినడానికి బాగుంటుంది అన్నంలోకి. ఆవాలు ఎప్పుడు ఆయిల్ వేగగానే వేసుకోవాలి, ఎందుకంటే అందులో 7 లేయర్స్ ఉంటాయన్నమాట. అవన్నీ వేగాలంటే మనకి ఆ టైం పడుతుంది. మైక్రోస్కోప్లో అయితే మనకి 7 లేయర్స్ కనిపిస్తాయి. నేను అప్పట్లో బైపీసీ స్టూడెంట్ అనమాట, అందుకే భలే సరదాగా ఉండేది మైక్రోస్కోప్లో వాటిలో చూడడం ఇలాంటివి.
ఈ తాళింపు ప్రాసెస్లో నాకు ఇష్టమైనది ఒకటి ఉంటుందండి. అది ఏంటంటే తాళింపు అందులో వేసేసిన తర్వాత కొన్ని నీళ్ళేసి సుయ్యమని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ నాకు చాలా ఇష్టం అన్నమాట. ప్రతి తాళింపులోనూ నేను ఇలా కొన్ని నీళ్ళేసి వేస్తాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 మినిట్స్ కొంచెం బుడగలు వచ్చే వరకు ఉండి ఆపేసుకోవడమే స్టవ్.
తినేద్దామండి. నూనె ఇవన్నీ క్లారిటీ అన్నీ చక్కగా
మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ చేసి చూపించండి.
అవన్నీ వేసేసుకుంటాను.
అది కూడా మీకు నచ్చితేనే షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం ఛానల్ని చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Like, share, subscribe. Thank you.